వారి యొక్క మామ యొక్క ఊరు వెళ్ళిపోవడానికి ఈయన వెళ్తా ఉంటాడు. ఆ వెళ్ళినటువంటి సందర్భాల్లో ఆ తల్లి కూడా ఏం చెప్తారంటే, ఆ యొక్క మామ ఇంటికి వెళ్ళు, ఇలాగా నా సహోదరుడి ఇంటికి అని చెప్తారు. ఆ తండ్రి కూడా అలానే చెప్తారు. అక్కడ వెళ్ళి ఈ యొక్క యాకోబు యొక్క జీవితంలో ఎలాంటి ఉన్నతమైనటువంటి ఉద్దేశం ఉండేవంటే, ఈయన ఎప్పుడైతే ఈయన సొంత స్వదేశం నుంచి మరొక ప్రదేశానికి ఎప్పుడైతే వెళ్ళారో తన హృదయంలో ఉన్నటువంటి ఒక ఆనందమైనటువంటి ఉద్దేశంలో ఆయన జీవితంలో దిగజారిపోయి ఉన్నది. మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, కొన్ని కొన్ని సహోదరులతో మాట్లాడినప్పుడు తగినటువంటి ప్రార్థన జీవితం మనకు రాదు, తగినటువంటి ఆలోచనలు మనకు రావు. ఈ యాకోబు యొక్క జీవితంలో ఈయన ఎంతో దేవుని దగ్గర ఇష్టమైనటువంటి బాలుడని కూడా మనం తెలుసుకున్నాము. కానీ ఈయన ఎప్పుడైతే ఆ ప్రదేశానికి వెళ్ళారో ఆయన జీవితంలో అంత గందరగోళం ఏర్పడిపోయాను, ఇవన్నీ మీకు తెలిసినటువంటిదే. గందరగోళం ఏర్పడిపోయినది. ఒకానొక దినమున ఆ మామ చెప్తారన్నమాట, నువ్వు ఇలాగుంటే నేను నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అని చెప్పినప్పుడు ఈయనకి ఆశ ఎలా ఉంటుందంటే, సరే వివాహం చేసుకుని నేను మరలా నా యొక్క సొంత ప్రదేశానికి వెళ్ళిపోదామని ఈయన అనుకుంటా ఉంటారు. కానీ అలాంటి సందర్భంలో ఇక ఆ పరిచర్య చేస్తుంటాడు. కొన్ని 7 సంవత్సరాల పాటు పరిచర్య అక్కడ పనిచేస్తూ ఉంటాడు. చేసినటువంటి సందర్భాలు 7 సంవత్సరాలు అయిన తర్వాత ఆయనకి ఇవ్వవలసినటువంటి భార్యని మానేసి మరొక అమ్మాయిని ఇస్తారన్నమాట. అంటే వాళ్ళ కూతుర్ని ఇస్తారన్నమాట. చూడండి, ఎప్పుడైతే ఈయన దేవుని విడిచారో ఈయన జీవితంలో ఏమైపోతుందంటే ఒక గందరగోళం ఏర్పడింది, 7 సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత ఆయన జీవితంలో ఏముంది అంటే సంతోషం లేదు. ఆయన జీవితంలో ఏముందంటే సంతోషం లేదు. ఇన్ని సంవత్సరాలు మనం భక్తి చేసిన తర్వాత, ఇన్ని సంవత్సరాలు దేవుడు మనకి విలువైనటువంటి మారు మనసు ఇచ్చిన తర్వాత నీ దగ్గర ఏముందంటే మన దగ్గర జవాబు ఉందా? ఇప్పుడు పౌలు గారు చెప్పారు, ఆయన ఆ యొక్క దావీదు గారు చెప్పారు, నీ యొక్క గురి ఏంటంటే నీ పరిచర్యను తొదముట్టించుటి నాకు గురి, నీ పరిచర్యని కడ వరకు తీసుకెళ్ళటి నా గురి అని పౌలు గారు మాట్లాడుతుంటారు. నేను శుద్ధీకరణ మురికి నీటితో జరగలేదు కాబట్టి, కలవరిక రక్తంతో జరిగింది కాబట్టి ప్రభువా నీ కొరకు అంతం వరకు సేవ చేస్తానని పౌలు గారు చెప్పారు. మరి మన జీవితాల్లో ఏంటి? ఇన్ని సంవత్సరాలు మారు మనసు పొందిన తర్వాత దేవునికి బిడ్డలకి ఆశీర్వాదకరమైనటువంటి ఆశీర్వాదాలు మన నుంచి వెళ్తున్నాయా? దేవునికి బిడ్డలు మన కుటుంబానికి వచ్చిన తర్వాత మన కుటుంబానికి ఆశీర్వాదం వచ్చింది. మనం ఎవరి కుటుంబానికి వెళ్ళినా ఎవరికి ఆశీర్వాదం ఇచ్చాం మనం మన భక్తిని నేర్చుకున్న తర్వాత?
మనం గమనించాలి. ఇక్కడ యాకోబు యొక్క జీవితంలో ఎలాంటి మంచితనం ఉండేదంటే, ఈ యొక్క మామ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన జీవితం అంతా గందరగోళం అయిపోతా ఉన్నది, గందరగోళం అయిపోతున్నది. కానీ యాకోబు జీవితంలో ఈ 7 సంవత్సరాల తర్వాత వివాహం అయిన తర్వాత మరలా ఇంకా ఆజ్ఞిస్తారు ఆయన. ఏంటంటే మళ్ళీ ఇంక 7 సంవత్సరాలు చేస్తే మరొక అమ్మాయిని వివాహం చేస్తాను. చూడండి ఎలాంటి స్థితిలోకి ఈయన వెళ్ళిపోయారు. కానీ ఈయన చేస్తున్నటువంటి సందర్భాలలో అక్కడ ఏమాత్రం కూడా దైవిక భయం ఏమాత్రం కనిపించట్లేదు, దేవునికి ప్రేమ ఏమాత్రం కనిపించట్లేదు, దేవునికి వాక్యం ఏమాత్రం ఆయనకి విలువగా వినబడట్లేదు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఏదో దేవునికి వాక్యం వినబడుతూ ఉండేది, ఆ యొక్క అబ్రహాం గురించి ఇంకా వాళ్ళ గురించి కొన్ని కొన్ని వాక్యాలు వినబడుతూ ఉండేవేమో. కానీ ఈయన ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత, ఆ మామ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమాత్రం కూడా ఈయన జీవితంలో మార్పు కనిపించట్లేదు, యథార్థత కనిపించట్లేదు ఈయన జీవితంలో. మరొక 7 సంవత్సరాలు చేసిన తర్వాత వివాహం చేస్తారు. మరలా వివాహం చేసిన తర్వాత మరలా మళ్ళీ 4 సంవత్సరాలు వివాహం, 4 సంవత్సరాలు మరలా ఆ యొక్క 6 సంవత్సరాలు మరలా పనిచేస్తారు ఈయన. చూడండి ఆ మంద గురించి 20 సంవత్సరాలు ఈయన జీవితంలో ఖర్చు అయిపోయింది. 20 సంవత్సరాలు ఈయన జీవితంలో ఖర్చు అయిపోయింది. 20 సంవత్సరాలు ఏం చేసావా అంటే ఈయన దగ్గర ఏం కనబడుతుందంటే ఆత్మ సంబంధమైనటువంటి భక్తి ఏమాత్రం కూడా కనిపించట్లేదు. తనకు పుట్టినటువంటి బిడ్డలకు కూడా ఏమాత్రం కూడా ఈయన పూర్తిగా నేర్పించినటువంటి స్థితి కనబడతా ఉన్నదన్నమాట. అక్కడ తన పుట్టినటువంటి బిడ్డలకు కూడా ఏమాత్రం చెప్పలేనటువంటి స్థితి కనబడతా ఉన్నది. చూడండి, 20 సంవత్సరాలు ఖర్చు అయిపోయింది. మన జీవితంలో దేవుడు మనకు పరిచయం అయ్యి దేవునికి వాక్యాన్ని వినిపించి మారు మనసును దేవుడు మనకిచ్చి ఇన్ని సంవత్సరాలు మనకు దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మన జీవితంలో ఎందుకు అసలు అలాంటి ఫలితాలు రావట్లేదంటే ఇంకా మన యొక్క జీవితం ఇంకా దేవునికి ఇష్టంగా లేదు. ఆ యొక్క కలవరిక రక్తంలో మనం కడగబడినటువంటి బిడ్డలుగా లేవమ్మో, మనం లేవమ్మో. చూడండి, ఈయన జీవితంలో 20 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. 20 సంవత్సరాలు మన జీవితంలో ఎన్ని సంవత్సరాలు వేస్ట్ చేస్తాము? ఎన్ని సంవత్సరాలు మారుమనసు పొందిన తర్వాత ఒక్కరికైనా ఆత్మ స్వభావం అంటే విశ్వాసాన్ని మనం పంచుతున్నామా? విశ్వాస విజయంలో ఉంటుంది. నీ నుంచి విశ్వాసం మరొకరికి వెళ్ళాలి, నీ నుంచి విశ్వాసం మరొకరికి వెళ్ళాలి. విశ్వాసం మనం గమనించుకోవాలి. మన విశ్వాసం ఏ రీతిలో ఉన్నది, మన ఉద్దేశములు దేవుని యెడల ఎలాంటి గొప్పగా ఉన్నవి మనం గమనించుకోవాలి. ఆలోచించడమేనా, పక్కన పెట్టడమేనా? మనందరం గమనించాలి. ఈయన 20 సంవత్సరాలు ఈయన జీవితంలో నష్టపోయినప్పుడు ఈయనకి బాధేస్తుంది. అప్పుడు నేను జీవించిన జీవితం అంతా ఇదేంటి, ఎంత వ్యర్థంగా ఉన్నది, ఎంత ఇలాగ ఉన్నది ఏంటి, నేను బాధపడుతున్నటువంటి సందర్భాల్లో ఈయన ఒకానొక దినమున ఆయన తండ్రి ఇంటి నుంచి పారిపోతూ వస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక చోట పడుకుంటాడనమాట.
ఆయన ఒక చోట పడుకున్నప్పుడు ఆ దర్శనం ఈయనకి మరలా గుర్తొస్తుంది. ఈ యాకోబు గారికి ఆ యొక్క దర్శనం మరలా గుర్తొచ్చి ఈయన అనుకున్నాడు, ప్రభువా ఏంటి దేవా, నా జీవితంలో అప్పుడు సంతోషాన్ని చూశాను, మీరు కనిపించినప్పుడు సంతోషాన్ని చూశాను, ఆ ఆకాశం నుంచి ఆ యొక్క నిచ్చెన వేసుకుని ఈ దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉంటే నేను ఎంతో ఆనందాన్ని చూశాను. నేను ఆ కలవరిక ఆ యొక్క ఆ పరలోక అనుభవాన్ని నేను చూసినట్లుగా నాకు కనిపించింది, అలాంటి అనుభవాలు కనిపించట్లేదని ఈయన బాధపడతా ఉన్నారంట. ఎన్ని సంవత్సరాల తర్వాత? 20 సంవత్సరాల తర్వాత. 20 సంవత్సరాలు ఈయన జీవితంలో ఖర్చు అయిపోయిన తర్వాత ఆయన బాధపడతా ఉన్నారు. చూడండి, మన జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఖర్చు అయిపోయినాయి? 24 సంవత్సరాలు నా జీవితంలో వచ్చేసినాయి. మీ జీవితంలో ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి నాకు తెలియదు. డేవిడ్ బ్రైనార్డ్ గారు 29 సంవత్సరాలు బ్రతికి రెడ్ ఇండియన్ మధ్యన ఆయన సువార్తను ప్రకటించి దేవుని కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకులు రక్షించబడ్డారు. ఆయన 4 సంవత్సరాల సేవ 40 సంవత్సరాలు చేసినట్లుగా ఆయన కనబడుతూ ఉన్నారు. 4 సంవత్సరాలు చేశారు, అది 40 సంవత్సరాలలాగా ఉన్నది ఆ సేవ. ఆ ఫలితం అలా ఉన్నది. 29 సంవత్సరాలకి గొప్ప